Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, మన భీమవరం నియోజకవర్గంలో అయినా సరే రాయలం గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో, మేజర్ పంచాయతీకి ఉన్న రాయలం గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో, గత 5 ఏళ్లుగా మనం చూసుకుంటే భీమవరం మున్సిపాలిటీకి మనకైతే మున్సిపల్ ఎన్నికలు అయితే జరగలేదు. అయితే ఇందులో మెయిన్గా చూసుకుంటే అక్కడున్న గత 5 ఏళ్లు ఉన్న ప్రజాప్రతినిధి కింద ఎమ్మెల్యే కింద ఉన్న గ్రంథి శ్రీనివాసరావు గారి అండతో కొంతమంది నాయకులు అయితే కొన్ని అవినీతి చేశారని అయితే ఆరోపణలు వస్తున్నాయి. అందులో మెయిన్గా చూసుకుంటే రాయలం గ్రామానికి చెంది మెయిన్గా రాయలం గ్రామ పంచాయతీలో దాదాపుగా 2 కోట్లకు పైగా అవినీతి జరిగిందనే ఆరోపణలు అయితే ఈరోజు మనమైతే వార్తల్లో మనమైతే చూస్తున్నాం. అందులో మెయిన్గా చూసుకుంటే పేపర్లో కూడా ఆర్టికల్ వేయడం అయితే జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా విషయంలోకి వెళ్తే రాయలం గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో గత 5 ఏళ్ళు కూడా మున్సిపల్ ఎన్నికలు జరగలేదు. మున్సిపల్ ఎన్నికలు జరుగుతాయి, గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో దాన్ని మున్సిపాలిటీలోకి తీసుకుంటా, అంటే భీమవరం మున్సిపాలిటీ పరిధిలోకి దాన్ని కలుపుకుంటామని చెప్పి కొన్ని వార్తలు అయితే వచ్చినాయి. అయితే అందులో భాగంగా రాయలం గ్రామ పంచాయతీకి దాదాపుగా పంచాయతీ యొక్క నిధుల సేకరణ అంటే పంచాయతీ కార్యకలాపాలకు సంబంధించి పన్నుల సేకరణ ఏదైతే ఉంటుందో దాదాపుగా సంవత్సరానికి కోటి రూపాయలకు పైగా ఆదాయం వచ్చేటట్టయితే రాయలం గ్రామ పంచాయతీ అయితే ఉందంట. అయితే ఈ గత 5 ఏళ్ళు కూడా మనకి మున్సిపాలిటీ కింద అది చేసింది లేదు. ఇక్కడ అలా అని చెప్పి ఈ పంచాయతీకి ఎటువంటి రాజకీయ నాయకుల అవసరం అంటే ఇప్పుడు మామూలుగా మనం చూసుకుంటే మున్సిపాలిటీ కింద ఉన్న ఎవరైతే మేయర్ కానీ లేకపోతే కార్పొరేటర్లు ఎవరైతే ఉంటారో ఇలా గత 5 ఏళ్ళు కూడా అటు లేక ఇటు లేక మధ్యలో అయితే మిగిలిపోయింది. అయితే ఈ మధ్యలో మిగిలిపోవడాన్ని బట్టి ఆ గ్రామ పంచాయతీ కింద అధికారి కింద పనిచేసిన ఎవరైతే సెక్రటరీ ఉన్నారో దాదాపుగా సెక్రటరీ మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాసరావు అండతో దాదాపుగా 2 కోట్ల రూపాయల వరకు అవినీతి చేశాడనే ఆరోపణలు అయితే ఈరోజు మనం ఒక న్యూస్ పేపర్లో చూడడం అయితే జరిగింది. అంటే ఓన్లీ ఒక్క రాయలం గ్రామ పంచాయతీకి భీమవరం పరిధిలో ఉన్న రాయలం గ్రామ పంచాయతీ మీద దాదాపుగా 2 కోట్ల రూపాయల అవినీతి అనేది ఒక్క గ్రామ పంచాయతీ లెవెల్లోనే ఎంత జరిగితే మిగతా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నా ఇంకా ఎంతెంత అవినీతి జరిగింది అనేటట్టు అయితే తెలుస్తుంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే గత 5 ఏళ్లలో ఈ ఎక్కడ ఎవరైతే అక్కడ పంచాయతీకి అధికారి కింద పనిచేసిన సెక్రటరీ ఉన్నాడో దాదాపుగా 3 ఏళ్ల నుంచి ఇదే పనిగా అంటే ఈ యొక్క తప్పుడు బిల్లులు పెట్టడాలు దాదాపుగా ఏదో విధంగా పంచాయతీకి సంబంధించిన నిధులు అయితే తినేయడం అయితే జరుగుతుంది. ఇది కేవలం మాజీ ఎమ్మెల్యే అండతోనే జరిగింది అనేటట్టయితే కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. అయితే ఇది వెలుగులోకి రావడానికి కారణం మెయిన్ janasena నాయకులు ఎవరైతే అక్కడ లోకల్గా ఉండే janasena నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాయలం గ్రామ పంచాయతీకి సంబంధించిన నిధులు ఏవైతే ఉన్నాయో అక్కడ జరిగే కార్యకలాపాలు ప్రతి ఒక్కటి కూడా అడిగి తెలుసుకోవడం, ఆ లెక్కలన్నీ కూడా బయటెట్టాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్పాలనేటట్టయితే ఆ అధికారి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా గట్టిగా ప్రశ్నించడంతో ఈ భోగోతం అంతా బయటపడినట్టయితే తెలుస్తుంది. ఫైనల్ గా చూసుకుంటే 2 కోట్ల రూపాయలు పైగా దాదాపుగా రాయలం గ్రామ పంచాయతీలో అయితే అవినీతి జరిగింది అనేటట్టయితే పూర్తి ఆరోపణలతో అయితే ఈ రోజు న్యూస్ పేపర్లో కూడా ఆర్టికల్ వేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దానికి సంబంధించిన అధికారిని కానీ ఆ అధికారి వెనకాల ఉన్న ఎవరైతే నాయకులు అయితే ఉన్నారో గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు వాళ్ళందరికీ కూడా శిక్ష పడేటట్టయితే కూటమి ప్రభుత్వ అధికారులు వేస్తుంది. ఆల్రెడీ జిల్లా కలెక్టర్ ఎవరైతే ఉన్నారో భీమవరం జిల్లా కలెక్టర్ ప్రశాంతి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడకైతే ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. ఆవిడ కూడా స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. దీని మీద పూర్తి కార్యాచరణ అనేది నెక్స్ట్ స్టెప్ లెవెల్ ఏంటనేది, విచారణ ఏంటనేది అయితే తదుపరి రోజుల్లో తెలిసేటట్టు అయితే మనకైతే తెలుస్తుంది.